మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల రెండు. కొన్ని గంటలు వెనక్కి వెళ్దాం. వంశీ వైష్ణవి విక్రమ్ వెళ్ళిపోయిన తర్వాత తన ఛాంబర్కి వెళ్ళి చైర్లో కూర్చుని సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. తన ఆలోచనలన్నీ విరాజ్ కంపెనీ ఓపెనింగ్ రోజు నైట్ తనకి తన్వికి మధ్య జరిగిన ఇన్సిడెంట్ మీదకే వెళ్ళిపోతాయి. విక్రమ్ ఆఫీస్లో తన్వి ఛాంబర్లో కూర్చుని సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తుంటే అదే సమయంలో నిత్య తన్వి దగ్గరికి వస్తుంది. వర్క్ కంప్లీట్ అయిందా తన్వి అని అంటుంటే, లేదు నిత్య, ఇంకా మీటింగ్ ఒకటి కండక్ట్ చేయాలి అని చెప్పగానే, సరే నేను ఒక విషయం అడుగుతాను చెప్తావా అని నిత్య అడగగానే, అడుగు దేని గురించి అని తన్వి అడుగుతుంటే, అసలు నీకు వంశీ అన్నయ్యకి మధ్య ఏం జరిగింది? టూ డేస్ నుండి చూస్తున్నాను, అసలు వంశీ అన్నయ్య నీతో మాట్లాడదామని ట్రై చేస్తున్నా కూడా నువ్వు కనీసం వంశీ అన్నయ్య వైపు కూడా చూడటం లేదు, ఏం జరిగింది అని నిత్య తన్వి వైపు చూసి అనుమానంగా అడుగుతుంటే నిత్య అడిగిన దానికి తన్వి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. తర్వాత తను టెన్షన్ తగ్గించుకుని, అదేమీ లేదు, మా మధ్య ఏం జరుగుతుంది, ఏమీ లేదు అని తడబడుతూ చెప్తుంటే, నా దగ్గర నిజాలు దాయడం ఎప్పటి నుండి మొదలుపెట్టావు? అసలు నీకు నాకు మధ్య ఎప్పుడు ఎటువంటి సీక్రెట్స్ ఉండవు, అలాంటిది వంశీ అన్నయ్యని ప్రేమిస్తున్నానని పెద్ద సీక్రెట్ నా దగ్గర దాచావు. అయినా మన ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి నేనేమీ అనలేదు, ఇప్పుడు కూడా ఏం దాచాలని అనుకుంటున్నావు అని నిత్య అడిగేసరికి, అదే నిత్య అని తన్వి అంటుంటే వెంటనే నిత్య, సరే నేను నీ ఫ్రెండ్ని కాదులే చెప్పుకొని వెళ్ళిపోతుంటే వెంటనే తన్వి నిత్య చేతిని పట్టుకుని ముందు నువ్వు వచ్చి ఇలా కూర్చో అని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి, చెప్తాను కానీ ఎవరికి చెప్పకు, ఇప్పటికే నాకు చాలా టెన్షన్గా ఉంది అని తన్వి అంటుంటే, నేనెందుకు చెప్తాను, అసలు ఏం జరిగిందో చెప్పు, నువ్వు ఇలా కంగారు పడుతుంటే మీ ఇద్దరి మధ్య జరగకూడనిది ఏదన్నా జరిగిందా అని నిత్య అంటుంటే, చిచి అలాంటిదేమీ లేదు, నువ్వు మరీ ఎక్కువ ఊహించుకోకు అని తన్వి అనగానే, అమ్మయ్య లేకపోతే నువ్వంత టెన్షన్ పడుతుంటే ఏమో ఏదన్నా జరిగిందేమో మీ ఇద్దరి మధ్య అని అనుమానం వచ్చింది అని నిత్య అంటుంటే, నువ్వు మరీ ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయావు మా విషయంలో, ముందు నేను చెప్పింది విను అని ఆ రోజు నైటు వంశీకి తన్వికి మధ్య జరిగింది తన్వి నిత్యకి చెప్తుంది. అదే టైంలో వంశీ విరాజ్ ఆఫీస్లో వాళ్ళిద్దరి మధ్య జరిగింది గుర్తు తెచ్చుకుంటాడు. విరాజ్ కంపెనీ ఓపెనింగ్ అయిన ఆ రోజు నైటు వైష్ణవి విక్రమ్ వెళ్ళేటప్పుడు వంశీ దగ్గరికి వస్తారు. ఇంకా కొంచెం వర్క్ పెండింగ్ ఉందని వంశీ చెప్పడం వలన ఇంకా వైష్ణవి విక్రమ్ అక్కడ నుండి స్టార్ట్ అవుతారు.
అలాగే తరుణ్ ప్రియాని తీసుకుని నిత్యని తీసుకుని ఫామ్ హౌస్కి వెళ్ళిపోతే సంతోష్ కూడా ఫామ్ హౌస్కి వెళ్ళిపోతాడు. వంశీ తన వర్క్ కంప్లీట్ చేసుకుని తన చాంబర్ నుండి బయటకొచ్చి వెళ్ళేటప్పుడు తన్వి ఇంకా తన క్యాబిన్లోనే ఉండడం చూసి తన్వి దగ్గరికి వెళ్ళి, అదేంటి నువ్వింకా వెళ్ళలేదా అని వంశీ అడగగానే, లేదు వంశీ సార్, అది ఎంప్లాయీస్ యొక్క కేటగిరీ లిస్ట్ అనేది వైష్ణవి వదిన ప్రిపేర్ చేయమని చెప్పింది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు అని అనగానే, అదేంటి టైం ఎయిట్ అవుతుంది, ఏమన్నా ఉంటే టుమారో చూద్దాం, ఇంకా వెళ్దాం అని అనగానే జస్ట్ టెన్ మినిట్స్ కంప్లీట్ అయిపోతుందని చెప్పి తన్వి వర్క్ చేస్తూ ఉంటుంది. ఇంకా వంశీ తన్వికి ఎదురుగా కూర్చుని తన్విని చూస్తాడు. మార్నింగ్ నుండి నీతో మాట్లాడదామని అనుకున్నాను తన్వి, కానీ అస్సలు కుదరలేదు, నువ్వు ఆఫీస్ నుండి వెళ్ళిపోయావేమో అని అనుకున్నాను అని అంటుంటే తన్వి వెంటనే వంశీ వైపు చూస్తుంది. ఈరోజు ఈ శారీలో చాలా బాగున్నావు తెలుసా అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటుంటే తన్వి చేతివేళ్ళు కీబోర్డు పైన వెంటనే ఆగిపోతాయి. ఒక క్షణం షాక్గా వంశీ వైపు చూస్తుంది. ఏమైంది అని వంశీ అంటుంటే ఏమీ లేదు అని తన్వి తనబడుతూ తన వర్క్ కంప్లీట్ చేసి అయిపోయింది అని చెప్పగానే, డిన్నర్కి బయటికి వెళ్దామా తన్వి, నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే, ఏంటి ఈరోజు వంశీ సార్ షాకుల మీద షాకులు ఇస్తున్నారు అని తన్వి మనసులో అనుకుంటూ, తప్పకుండా వంశీ సార్, నేను ఇప్పుడే కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి తన్వి ఫ్రెష్ అయ్యి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వంశీ దగ్గరికి వస్తుంది. ఇంకా వంశీ తన్విని తీసుకుని ఒక రెస్టారెంట్కి చేరుకుంటాడు. తన్వి వంశీ ఇద్దరు కూడా టేబుల్ దగ్గర ఎదురెదురుగా కూర్చుని ఉండగా తన్వికి అసలు వంశీ ఏం చెప్తాడో అని మనసులో కంగారు పడుతూ ఉంటుంది. ఆ ఫ్లోర్లో అక్కడక్కడ మాత్రమే సెపరేట్ టేబుల్స్ ఉన్నాయి. అలాగే ఆ ఫ్లోర్లో చాలా తక్కువ మంది పేర్స్ ఉండడం వలన తన్వి వంశీ వైపు చూసి నాతో ఏదో మాట్లాడాలని చెప్పండి వంశీ సార్ అని అంటుంటే ఇంతలో వంశీకి ఫోన్ వస్తుంది. నేను ఇప్పుడే వస్తాను తన్వి అని వంశీ కిందకి వెళ్ళి అక్కడ స్టీఫెన్ ఉండడం వలన స్టీఫెన్ ఇచ్చిన బాక్స్ తీసుకుని thank you Stephen, చెప్పిన వెంటనే తీసుకుని వచ్చావు అని అనగానే, అయ్యో సార్ అలాంటిదేమీ లేదు, ఇంకా ఏమైనా కావాలా అని స్టీఫెన్ అడుగుతుంటే ఇంకేమీ అవసరం లేదు, ఇంకా నువ్వు వెళ్ళు అని అనగానే స్టీఫెన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వంశీ తన చేతిలో ఉన్న బాక్స్ని చూస్తూ చిన్నగా నవ్వుతూ లోపలికి వస్తుండగా తనకి ఎవరో డాష్ ఇవ్వడం చూసి I'm sorry అని తలపైకెత్తి చూడగానే తన ఎదురుగా ఉన్న ఆ అమ్మాయిని చూసి వంశీ షాక్లో అలాగే ఉండిపోతాడు. వంశీ ఎదురుగా ఉన్న ఆ అమ్మాయి వంశీ వైపు చూసి వంశీ నువ్విక్కడా అని షాక్గా అడుగుతుంటే వంశీ కోపంగా ప్రీతిని దాటుకుని ముందుకు వెళ్ళిపోతుంటే, అత్తయ్య నేను మళ్ళీ కాల్ చేస్తాను, ఇంకా ఇక్కడ ఫంక్షన్ స్టార్ట్ అవ్వలేదని చెప్పి ప్రీతి ఫోన్ కట్ చేసి వంశీ వెనకాల వెళ్తుంది. వంశీ తను బుక్ చేసిన ఫ్లోర్కి వెళ్ళి అక్కడ నుండి తన్వి దగ్గరికి వెళ్తాడు.
తన్వి వంశీని చూసి, ఇదేంటి వంశీ సార్ ఇంత కోపంగా ఉన్నారు, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అని అనుకుంటుండగా వంశీ అని పిలిచిన పిలుపుకి తన్వి పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ ప్రీతి ఉంటుంది. ప్రీతిని చూడగానే తన్వి వెంటనే చైర్లో నుండి లేచి షాక్గా ప్రీతి వైపు చూస్తుంది. వంశీ చిరాకుగా ప్రీతి వైపు చూస్తూ, ఎందుకు నా వెనకాల వస్తున్నావు? ఆల్రెడీ నీకు మొన్న చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు నన్ను ఇలా విసిగిస్తున్నావు అని చిరాకుగా అంటుంటే వంశీ తనతో అంత చిరాకుగా మాట్లాడుతుంటే ప్రీతి మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. అది కాదు వంశీ, నువ్వు ఎలా ఉన్నావు అని ప్రీతి నెమ్మదిగా అడుగుతుంటే, నాకే నేను చాలా బాగున్నాను, నీలాంటి వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయినా కూడా నాకు ఏమీ జరగలేదు అని వంశీ కొంచెం కోపంగా అంటుంటే ప్రీతికి చాలా బాధగా అనిపిస్తుంది. అసలు నేను ఎందుకు ప్రేమించానా అని ఇప్పుడు అనిపిస్తుంది. అసలు నువ్వు నాతో కలిసి ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి వచ్చినప్పుడు కనీసం నీపైన నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు. కానీ నువ్వు నా దగ్గర నుండి వెళ్ళిపోయి తర్వాత నాకు కాల్స్ చేసి మాట్లాడుతుంటే అలా నీపై ప్రేమ పెంచుకున్నాను. కానీ నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు తర్వాతే తెలిసింది. నీలాంటి అమ్మాయి వలన నేను నిజమైన ప్రేమని కోల్పోయాను అని వంశీ అంటుంటే ప్రీతి ఆశ్చర్యంగా వంశీ వైపు చూస్తూ, నిజమైన ప్రేమ అంటే నేను నిన్ను నిజంగా ప్రేమించలేదా వంశీ అని ప్రీతి కన్నీళ్లతో అంటుంటే వంశీ గట్టిగా కళ్ళు మూసుకుని, లేదు, నువ్వు నన్ను నిజంగా ప్రేమించలేదు. ప్రేమిస్తే ఇంకొకరిని పెళ్లి చేసుకోవు. ఒకవేళ పెళ్లి చేసుకుంటే అంత త్వరగా వాళ్ళకి దగ్గరయ్యేదానివి కాదు. నిజమైన ప్రేమ అంటే తన్విది అని వంశీ తన్వి షోల్డర్ చుట్టూ చేతులు వేసి అనగానే తన్వి వంశీ వైపు షాక్గా చూస్తుంది. అసలు ఆ రోజు నేను నిన్ను ప్రేమించకపోయి ఉండి ఉంటే నా మనసులో నువ్వు ఉండేదానివి కాదు. అప్పుడు నేను నిన్ను ప్రేమిస్తున్నట్టు తన్వికి తెలిసేది కాదు. అప్పుడే తన్వి నన్ను ప్రేమిస్తుంది అని చెప్పేది. తప్పకుండా తన్విని నేను ప్రేమించేవాడిని, ఎందుకంటే తన ప్రేమ అలాంటిది. నీకు తెలుసా, నేను చనిపోయానని అనుకుని నువ్వు వేరొకరిని పెళ్లి చేసుకుని వాళ్ళతో హ్యాపీగా ఉన్నావు. కానీ తన్వి నన్ను ప్రేమించి నాకు పెళ్ళైపోయింది లేదా అసలు నేను ఎలా ఉన్నానో కూడా తనకి తెలియకపోయినా ఇన్ని సంవత్సరాలు నన్నే తలుచుకుంటూ వేరొకరిని తన మనసులోనికి రానివ్వకుండా పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోయింది. నిజమైన ప్రేమ అంటే తనది. నీకులాగా నన్ను ప్రేమించాను అని అబద్ధం చెప్పి నాకిచ్చిన మాటని తప్పి నేను చనిపోయిన కొన్ని నెలలకే మరొకరిని పెళ్లి చేసుకుని ఒక పాపకి కూడా జన్మనివ్వడం నీది నిజమైన ప్రేమ కాదు, నీది అబద్ధపు ప్రేమ అని వంశీ కోపంగా అంటుంటే షటప్ వంశీ అన్న వాయిస్కి తన్వి, ప్రీతి, వంశీ ముగ్గురు కూడా వెనక్కి తిరిగి చూస్తారు. మరి అక్కడికి వచ్చింది ఎవరో ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. మరి వంశీకి ప్రీతి గురించి నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.